ఎందుకు అంటే ఒక చదువుకున్న వ్యక్తులు చేత ఈరోజు కూలాలు చేశాడు మమ్మల్ని. దీనికి జిందాబాద్ కొట్టాలి. ప్రభుత్వము మినిమం వసతులు, ఈ కలుజు అనేది గత 4.5 సంవత్సరం అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 4.5 సంవత్సరం నుంచి మేము పోరాడుతూ ఉంటే పట్టించుకోనకుండా ఎక్కడ మొన్న మిచాన్ తుఫాను వల్ల కొంచెం డ్యామేజ్ అయ్యి మరికొద్ది ఇంకొంచెం నిర్లక్ష్యంగా డ్యామేజ్ అయ్యి ఎక్కడెక్కడైతే పాడైపోయినాయో వాటన్నిటికీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా చీమ కొట్టినట్టు కూడా లేకుండా వాళ్ళు పట్టించుకోకుండా ఉన్న కారణం చేత మేము తెలుగుదేశం అయితేనేమి, మా జనసేన పార్టీ అయితేనేమి కలిసి ఎక్కడెక్కడైతే సొంత నిధులతో మేము చేపట్టడం జరుగుతుంది, జరిగింది. మొన్న చెర్లోపాలెం చెట్టు కింద పాలెంలో కూడా ఇలాగే విద్యార్థులు స్కూల్కి పోవడానికి ఇబ్బంది పడుతుంటే అక్కడ బ్రిడ్జి నిర్మాణించడం జరిగింది చిన్న కర్రీలో. అదేవిధంగా ఇక్కడ విపరీతమైన గుంటలు చూస్తున్నారు, ఎంత రద్దీ, 5, 10, 15 గ్రామాలకు పోయే దారిది, చలనం లేకుండా ఇది ఏం పట్టించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా వాళ్ళ పాటికి వాళ్ళే అదరా బదరా మేము ఈ కార్యక్రమం చేస్తున్నామని రాత్రి రాత్రి బ్రిడ్జి శాంక్షన్ అని చెప్పి ఏదో ఒక ఫ్లెక్స్ కట్టేశారు. అలాగా శంకుస్థాపన చేసి శిలాఫలకాలుగానే మిగిలిపోయిన ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. వాటిలన్నింటినీ పూర్తి చేసి ఇక్కడ దాకా రావాలి. డబ్బులు శాంక్షన్ అవుతున్నాయి, పని పూర్తవట్లేదు, నిధులు అయిపోతున్నాయి. ఇది గమనించాలి. రానున్న 2024 ఎన్నికలలో సమర్థవంతమైన నాయకుల్ని, మీకు మేలు చేసే నాయకుల్ని, మన బిడ్డల భావి భవిష్యత్తుల కోసం మీరు మీ ఓటు అనే హక్కుతో మీరు ఖచ్చితంగా మన మంచి నాయకుల్ని ఎన్నుకొని మన రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు, మన బిడ్డల భవిష్యత్తు కోసం కావచ్చు, మీరు ఖచ్చితంగా సరైన నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి నేను ఈ రోడ్డు కార్యక్రమం చేస్తూ తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నెరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి. విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి ఒక్క కిలోమీటర్ రోడ్డు కూడా కోవూరు నియోజకవర్గంలో వేయని పరిస్థితి. ఎలువలు వచ్చాయి, 2 ఏళ్ల ముందు ఎలువలు వచ్చాయి. ఎలువలు వచ్చినప్పుడు డ్యామేజ్ జరిగింది. అలానే ఇటీవల మీచోంగ్ వల్ల కూడా చాలా రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా రోడ్డు యాక్టివిటీ చేపట్టడం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన చెప్తారు, ప్రతిసారి వర్షాకాలం అయిపోయిన తర్వాత మొదలు పెడతాం, వర్షాకాలం మొదలైన తర్వాత అయిపోయిన తర్వాత మొదలు పెడతామని చెప్పి 4 ఏళ్లుగా కాలం వెళ్ళబోచ్చు. ఎక్కడ కూడా ఒక చిన్న రోడ్డు కూడా వేయని దుస్థితి ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. మొన్న చూసాము, మొన్న మన కొడవలూరు మండలంలో వైకుంఠకి వెళ్ళే రోడ్లో జనసేనతో కలిపి తెలుగుదేశం పార్టీ నాయకులు సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ రోడ్డు వేయడం జరిగింది. అంతకుముందు పాటూరులో చూసాం, కాలువ వేశారు, కాలువని లింకు కలపకుండా వదిలేశారు. దాన్ని కూడా మేము సొంత నిధులు పెట్టి ఆ కాలువని కలిపి మళ్ళీ దాని మీద వేయడం జరిగింది. అలానే నిన్న ముదివత్తిలో సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ కూడా మేమే అన్ని కూడా రోడ్లు వేయడం జరిగింది. ఇవాళ మళ్ళీ కోవూరులో కూడా చూస్తున్నాము, ఇదే దుస్థితి ఉంది. ఎక్కడ చూసినా ఒక మండలంలో కాదు, అన్ని మండలాలు, కోవూరు నియోజకవర్గంలో 5 మండలాలు ఇదే దుస్థితి. ఎక్కడ కూడా ఒక చిన్న గుంతను కూడా పూడ్చలేని దౌర్భాగ్య స్థితిలో ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. ఇంకనైనా మీరు సిగ్గు తెచ్చుకొని ఇవాళ అపోజిషన్ పార్టీలో మేము ఉండి మేము ఇన్ని పనులు చేస్తున్నాం. అధికార పార్టీలు అధికారం మీకు డబ్బులు ఇస్తున్నారు, అధికారం ప్రభుత్వం మీకు డబ్బు ఇస్తున్నా కూడా మీరు పట్టించుకోకుండా ఇవాళ సిగ్గు లేకుండా మేము వేస్తున్న ఇవన్నీ కూడా చోద్యం చూస్తూ ఇవాళ మేము ఇక్కడ చేస్తుంటే ఒక ఫ్లెక్సీ తీసుకొచ్చి పెట్టారు. ఈ కలుజ, ఇక్కడ కలుజ ఉంది, దీని మీద మీరు కల్వర్ట్ కట్టాలని చెప్పి ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నాం, 4 ఏళ్ళ నుంచి అడుగుతూనే ఉన్నాం. అయితే అప్పుడంతా గుర్తురాలేదు. ఇప్పుడు ఎలక్షన్కి 3 నెలలు మిగిలి ఉంది. ఇప్పుడు వచ్చి ఒక ఫ్లెక్స్ పెట్టారు. ఎందుకు మేము ఈ రోడ్లు ఈ మరమ్మతు పనులని చేపట్టామని చెప్పి ఒక ఫ్లెక్స్ పెట్టి రేపో మాపో వచ్చి ఇక్కడ ఒక శిలాఫలకం వేస్తారంట. శిలాఫలకం వేసి వెళ్ళిపోతారు. మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వము మళ్ళీ మేము ఈ కన్వర్ట్ చేయాల్సిందే తప్ప మీరైతే ఖచ్చితంగా చేయని పరిస్థితి. ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఇవాళ ప్రభుత్వం ఉందా లేదా అనే ఒక ఆలోచనలోకి ప్రజలు వెళ్ళిపోయారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గట్టిగా బుద్ధి చెప్పబోతున్నారు. అలానే ఇవాళ చూస్తున్నాం, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? కోవూరు చెరువు నుంచి వస్తుంది. 800 ఎకరాల చెరువు, 800 ఎకరాల చెరువు అది. ఆ దాంట్లో ఇవాళ కొన్ని కొన్ని పంట పొలాలు ఉన్నాయి. దాంట్లో 8 రంధ్రాలు పడిపోయినాయి. ఏవైతే ఇవి ఉంటాయో అన్ని హోల్స్ పడిపోయి మొన్న ముందు వచ్చిన తుఫానికి కానివ్వండి, అలానే ఎలవలకు కానివ్వండి, వీటికి డ్యామేజ్ అయిపోయింది. రివర్.